హలో అండి, విజయవాడలో ఉండే వాళ్ళకి ఎంతమందికి మిలిటరీ వంటిల్లు తెలుసో కామెంట్ చేసేయండి. అదేనండి మిలటరీ వంటిల్లు హోటల్. ఈ మధ్య అనుకోకుండా విజయవాడ వెళ్ళాము ఒకసారి. అప్పుడైతే ఈ హోటల్కి అయితే వెళ్ళాము. ఇదేనండి హోటల్ వచ్చేసి మిలిటరీ వంటిల్లు. ఈ హోటల్లో స్పెషల్ ఏంటంటే ఇక్కడ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి కదా, నాన్ వెజ్ కర్రీస్, అవన్నీ కూడా చిన్న చిన్న బౌల్స్లో పెట్టి ఒక పెద్ద కంచంలో పెట్టేసి డెమోగా అక్కడ పెడతారు. ఇంకా అక్కడ దాంట్లో మనం చూసుకొని మనకి ఏమేం కర్రీస్ కావాలో దాంట్లో సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకా హోటల్ బయట అయితే ఇదండి, లోపల కూడా చూపిస్తాను మీకు. లోపలంతా కూడా అంబియన్స్ ఇట్లా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మీకు ఆ ప్లేట్ అని చెప్పాను కదా, అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. నాకైతే లైవ్లో అక్కడ ప్లేట్ చూడగానే నోట్లోంచి నీళ్ళు వచ్చేసాయి. ఎందుకంటే దీంట్లో లేని ఐటమే లేదు. చికెన్, మటన్, ఫిష్, రొయ్యలు, ఆఖరికి పీతలతో సహా అన్నీ ఉన్నాయండి. మేమైతే అక్కడ కూర్చొని తినలేదు కానీ కర్రీస్ అయితే తెచ్చుకున్నాము. చిన్న చిన్న రొయ్యలు ఉన్నాయి చూసారా, అదేను చిన్న చిన్న ఎగ్స్ ఉన్నాయి చూసారా, ఆ కర్రీస్ అయితే తీసుకున్నాము. మీకు నాలాగే నోరు ఊరిపోతుందా? అయితే ఇంకెందుకు, ఎప్పుడైనా విజయవాడ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. అడ్రస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, పెడతాను. ఇంతేనండి, ఈ వీడియో అయితే ఇక్కడితో అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.